Hi founders, great morning to all of you. Victory with Ash followers అందరికీ కూడా శుభోదయం. October twenty seven twenty twenty five సోమవారం శుభాకాంక్షలు అందరికీ కూడా. మండే శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం వారం వారం శుభాకాంక్షలు చెప్పుకుంటాం. అలాగే ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే, మనకి ఎలాగో ఈ రోజు ఈ రోజు నుంచి కానీ లేదంటే ఈ వీక్లో మనకు కొత్త వీక్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ రోజు నుంచి మనకి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ప్రయారిటీ ప్లేస్మెంట్కి సంబంధించినటువంటి విషయాలన్నీ వాళ్ళు కంప్లీట్ చేసుకున్న తర్వాత, అంటే ఆ సిక్స్టీ మెంబర్స్ అలాగే ఉంటారో లేదంటే ఇంకొంతమందిని పెంచుకుంటారో లేదంటే ఆ మొత్తాన్ని క్యాన్సిలేషన్ చేసే అవకాశం ఉందని మనకి ఇన్ఫర్మేషన్ ఉండింది. మీకు దాదాపుగా ఒక టూ డేస్ బ్యాకే మనం చెప్పడం జరిగింది ప్రయారిటీ ప్లేస్మెంట్కి సంబంధించినటువంటి విషయాలు. కాబట్టి ఒకవేళ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, క్యాన్సిలేషన్ అవ్వచ్చు. ఏది ఏమైనా సరే మనకి లింక్స్ రావడం అనేది, తర్వాత మనం ఏదో ఒక రకంగా మనం లోపలికి ఎంటర్ అవ్వడం అన్నీ జరుగుతాయి. అదంతా ఓకే, బాగుంది. బట్ ఈ లోపు ఈ మధ్యకాలంలో మీరందరూ ఏం చేస్తారంటే, మనందరికీ చాలా చిన్న ఈజీ ఒక ప్రాసెస్ చెప్తాను. ఆ ప్రాసెస్ ప్రకారం మీరు అందరూ చేసుకుంటే మనం నిజంగా చాలా హ్యాపీగా ఉంటాం. అదే వయసు అయిన వాళ్ళైనా సరే, చిన్నపిల్లలైనా సరే, మనమైనా సరే, ఎవరైనా సరే, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఫౌండర్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా, ఎవరికైతే ఫౌండర్ అకౌంట్ ఉందో వాళ్ళందరికీ ఒక జీమెయిల్ ఐడి అనేది ఉంటుంది. అంటే ఒక ఈమెయిల్ ఐడి ఉంటుంది. అది జీమెయిల్ కావచ్చు, యాహూ కావచ్చు, హాట్ మెయిల్ కావచ్చు, రెడిఫ్ మెయిల్ కావచ్చు, ఎనీవన్ ఏదైనా సరే, ఏదైనా కావచ్చు. కాబట్టి ఏదైనా సరే ఎటువంటి మెయిల్స్ ఉన్నా ఏమున్నా మనం ఏం చేస్తామంటే వాళ్ళందరూ అట్లాంటి మెయిల్స్ ఏమైనా ఉంటే ఆ మెయిల్ ద్వారా మీరు ఏం చేస్తారంటే, ఆండ్రాయిడ్ మొబైల్ ఓపెన్ చేసిన తర్వాత అందులో యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. యూట్యూబ్ అనేది ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ప్రొఫైల్ దీంట్లో మీరు స్విచ్ అకౌంట్ అని ఉంటుంది. స్విచ్ అకౌంట్, ఆ స్విచ్ అకౌంట్ దగ్గర ఆల్రెడీ మీ మెయిల్తో ఏమన్నా అది రిజిస్టర్డ్ అయి ఉంటే దాన్ని మీరు స్విచ్ అకౌంట్లో సైన్ అవుట్ చేసేసుకుని అక్కడ కొత్త మెయిల్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఆ కొత్త మెయిల్ని మీరు అకౌంట్ యాడ్ అకౌంట్ అని ఉంటుంది, అది క్లిక్ చేస్తే యాడ్ అయిపోతుంది. అలాగా మీరు అది ప్రాసెస్ చేసుకోవచ్చు. లేదా అన్నీ నాకే ఫోన్ చేయదండి, దయచేసి మీ పక్కన ఉన్న వాళ్ళు, మీ ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా అడిగి కావాలంటే కూడా మీరు చేసుకోవచ్చు. ఇది యూట్యూబ్లో మీ జీమెయిల్ ఐడిని యాడ్ చేసుకునేది ఎవరైనా చేయిస్తారు కాబట్టి ఇది చాలామందికి అవగాహన ఉంటుంది. వాళ్ళతో కలిసి మీరు చేసుకోవచ్చు. మీ మీకు దగ్గర నియర్గా ఉన్నటువంటి వాళ్ళతో, ఎవరికో దూరం నుంచి ఫోన్ చేసే అవసరం లేదు, హ్యాపీగా చేసుకోవచ్చు అండి. సరేనా? ఇది ఒక ప్రాసెస్. ఎందుకు చెప్తాను నేను పకడ్బందీగా, మీరు ఎస్ మీరు ఖచ్చితంగా యూట్యూబ్లో మీ జీమెయిల్ అకౌంట్ అంటే మీరు ఏదైతే alternative mail on passive founder అకౌంట్కి ఇచ్చినటువంటి ఆల్టర్నేటివ్ మెయిల్ ఏదైతే ఉందో ఆ మెయిల్ను మీ యూట్యూబ్ ఛానల్కి లింక్ చేసుకోండి. లింక్ చేసుకున్న తర్వాత అందులో మీరు జస్ట్ ఏదైనా ఒక ఒక చిన్న క్లిప్స్ ఏమైనా ఒక మంచి సీనరీ సీనరీ అలాగా తీయడం కానీ, ఏదైనా ఒక మంచి మెసేజ్ మాట్లాడుతున్న శబ్దం వినిపించడం కానీ, ఇట్లాంటివి ఏదో ఒకటి మీరు రికార్డ్ చేసి రికార్డ్ చేసి క్లియర్గా నీట్గా చాలా క్లారిటీగా ఊరికే కదిలించుకోకున్నట్టుగా నీట్గా తీసిన తర్వాత ఆ యొక్క చిన్న ఒక వన్ మినిట్ వీడియో కానిలేండి, మీరు అదేం చేస్తారంటే ఓకే చేసుకొని మీ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకోండి. అది అప్లోడ్ చేసేవి ఇవన్నీ కూడా నీట్గా ఉంటాయండి. మనం ఒకసారి మీరు యూట్యూబ్కి వెళ్ళిన తర్వాత నేను యూట్యూబ్ ఛానల్లో మెయిల్ ఎలా యాడ్ చేసుకోవాలి, యూట్యూబ్లో నేను వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలి, దాంట్లో ఎట్లాగా అప్లోడ్ చేసుకోవాలని చెప్పి ఈ విషయాలన్నీ ఉంటే కనుక మీకు అన్ని దాంట్లో అందులో క్లియర్గా ఉంటాయి. మీరు అన్నీ యాడ్ చేసుకోవచ్చు, నీట్గా చేసుకోవచ్చు. ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ చెప్తానంటే మీరు అర్థం చేసుకోండి. మనకు ఇప్పుడు కమింగ్ స్టార్ట్ అయిన తర్వాత మనం కొంచెం అట్లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి మనం టచ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే అది ఈజీ ప్రాసెస్, ఏం టఫ్ ఏం కాదు. ఇక్కడేం ఇదేమి ఎవరేం కష్టపడే అవసరం లేదు, ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. ఓకేనా? ఇంట్లో వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి, లీడర్గా మీరు ఉన్నారు కదా, సపోర్ట్ చేయండి. ఓకే సార్, మా ఇంట్లో మా నాన్నమ్మ ఉంది సార్, మా అమ్మమ్మ ఉంది, తర్వాత మా పిల్లలు ఉన్నారు, ఇబ్బంది అవుతుందేమో, మా వాళ్ళకి తెలియదు, ఇవన్నీ ఏం లేదండి. మనం సపోర్ట్ చేద్దాం, ఇంట్లో వాళ్ళకి మనం సపోర్ట్ చేద్దాం. యూట్యూబ్లో మనం చేసి పెట్టేస్తే చాలు, ఒక్కసారి చేస్తే చాలు, అది ఇంకా దానిపైన అది జరుగుతూ ఉంటుంది ప్రాసెస్ అనేది. ఓకేనా? అలా చేసిన తర్వాత ఆ యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి ఏదో ఒక క్లిప్, మనం వీడియో క్లిప్ ఏదో ఒకటి అప్లోడ్ చేస్తాం కదా, ఆ అప్లోడ్ చేసిన తర్వాత ఆ ఆ ఛానల్లో ఉన్నటువంటి అదేదైతే ఫైల్ మీరు అప్లోడ్ చేస్తారో ఆ ఫైల్ని షేర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ షేర్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కాపీ లింక్ వస్తుంది. ఆ లింక్ను కాపీ చేసుకొని మీరు ఎవరికో ఒకరికి, మన ఇంటి దగ్గర చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరికైనా సరే మనం దాన్ని ఫార్వర్డ్ చేసినట్టయితే మనం ఫార్వర్డ్ చేసినట్టయితే చేసి ఇది ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని మనమే చెప్పి కావాలంటే వాళ్ళకి వాళ్ళ ఫోన్లో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయించి అక్కడ మీది ఏదైతే పేరు మీదగా ఉందో, మీ పేరు మీదుగా ఉండేటువంటి ఆ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేసి అక్కడ మనము సబ్స్క్రైబ్ అనే బటన్ని క్లిక్ చేయించుకోవాలి. ఇలాగా ఒక్కొక్కరు కనీసం అంటే ఇప్పుడు మనకి అవకాశం ఉంది చెప్తున్నాను, మీకు కొంచెం సమయం ఉంటే మీకు దయచేసి ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా విని చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వెళ్ళి ఆ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయించుకోండి. ఒక ఫిఫ్టీ మెంబర్స్ని పెట్టుకోండి చాలు. ఒక యాభై మందికి మన తెలిసిన వాళ్ళకే, మన బంధుమిత్రులకే, మన మన చుట్టుపక్కల ఇరుగు పొరుగు ఉన్న వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి వీళ్ళకి చెప్పేసి ఆ లింక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి మనం చెప్పడం అంత సింపుల్. మీ ఫేస్బుక్ అకౌంట్ ఉందనుకోండి, మీ ఫేస్బుక్ అకౌంట్లో మీ లింక్ని అక్కడ పోస్ట్ చేసేస్తే అందరూ ఫేస్బుక్లో ఉన్నటువంటి అకౌంట్ హోల్డర్స్కి ఎవరికైతే అది కనిపిస్తూ ఉంటుందో వాళ్ళందరూ కూడా దాన్ని క్లిక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఓకేనా? కాబట్టి ఇది విషయం. ఒక ఫిఫ్టీ మెంబర్స్ అన్నా చేసుకోండి అని మనకు జూలీ మేడం చెప్పిండ్రి. ఆ విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. ఇంత టైం ఉంది కదా, టైం ఉన్నప్పుడు వేస్ట్ చేసుకోకుండా, లింక్స్ కోసమే కాచుకోకుండా, లింక్స్ వచ్చే టైంకి వస్తాయండి, మనకేం టెన్షన్ లేదు. మనం ఈ రోజు వచ్చేస్తాయి, రాత్రికి వచ్చేస్తాయి, రేపు వచ్చేస్తాయి, అవసరమే లేదు. వస్తాయి, వస్తే అందరికీ తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది.
దానికోసమే పని కట్టుకొని మనం ఉండే అవసరం లేదు. యాక్టివ్గా ఉండండి, అంతవరకే మనకు కావాల్సిండేది. మనం దానికోసం మనం ప్రత్యేకంగా నైట్ వచ్చేస్తుంది, అప్పుడు వచ్చేస్తుంది అవసరమే లేదు. ఓకేనా? Be happy friends. ఎవరు ఎంత టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మనం ఆల్రెడీ ఒక కొత్త ప్లాట్ఫామ్లోకి మనం వచ్చేసినాం. అక్కడ కొత్త సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఏది చేయొద్దండి without information, without official information. మనకు అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయ్యేంత వరకు ఎవరు కూడా కొత్త వెబ్సైట్లో ఎవరు కూడా రిజిస్ట్రేషన్స్ చేసుకోవద్దు, లాగిన్ కూడా అవ్వద్దు, ట్రై చేయొద్దండి అసలు. జస్ట్ ఆ వెబ్సైట్ ఓపెన్ చేయడం, చూసుకోవడం అంతే. బాగా ఎన్నిసార్లు మీరు ఇంతకుముందు ఓఎస్ ఈకో సిస్టమ్ మనం ఎలా చూసుకునే వాళ్ళమో ఇది కూడా అలాగే చూసుకోండి అనమాట, అంతవరకే. రైట్? కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మీ అందరి కాన్సన్ట్రేషన్ ఏంటంటే, అందరూ ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఏంటంటే కాన్సన్ట్రేషన్ అఫిలియేట్తో సహా యూట్యూబ్ ఛానల్లో మీ ఆల్టర్నేటివ్ మెయిల్ని యాడ్ చేసుకుని దాన్ని మీరు యాక్టివేట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయించుకోవడమే మీ పని. ఓన్లీ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ ట్రై చేయండి. Wish you all the best. మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. ఈ ఇంపార్టెంట్ ఆడియోని చేయించినందుకు మీ అందరికీ కూడా thanks అండి. అభినందన తెలుపుకుంటూ ఈ ఆడియో టాపిక్ని ముగిస్తున్నాను. Take care. మీ ఆరోగ్యాలు జాగ్రత్త. Victory with ash.